హాయ్ ఫ్రెండ్స్, మనం ఒక ఉద్యానవనంలో ఉన్నాం. రైతు బిడ్డ రైతు కావట్లేదు, రైతు బిడ్డ మట్టి పిసకడానికి రైతే ఇష్టపడట్లేదు. ఎందుకంటే వ్యవసాయం లాభదాయకంగా లేనటువంటి ఈ రోజుల్లో రైతు కొడుకులు నెక్స్ట్ వారసత్వంగా రైతు కావట్లేదు. డాక్టర్ కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ కావాలి, లాయర్ కొడుకు లాయర్ కావాలి. కానీ ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. ఫాదర్ ఉన్నత చదువులు చదువుకుని ఉన్నత ఉద్యోగంలో ఉండి మంచి లా పట్టాదారుడైనటువంటి ఒక యంగ్ ఎంటర్ప్రెన్యూరు వ్యవసాయంపై ఉన్నటువంటి ప్యాషన్తో ఒక ఉద్యానవనాన్ని ఒక సామాజిక దృక్పథంతో సామాజిక కోణాన్ని తీసుకుని ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ప్రారంభించారు. యువ రైతు అలాగే యంగ్ ఎంటర్ప్రెన్యూరు. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, రైతు ట్రేడర్గా మారాలనేది. అలాంటి సమీకృత వ్యవసాయ విధానాన్ని, సాయిల్ని రక్షించాలి, మట్టి మీద ప్రేమ, భూమి మీద ప్రేమతో సాగు చేస్తున్నటువంటి ఒక యువ రైతు ఎంటర్ప్రెన్యూర్ని మీకు ఈరోజు నేను పరిచయం చేయబోతున్నాను. చాలా అద్భుతం. అంటే మట్టి కలుషితం కాకూడదు, నీరు కలుషితం కాకూడదు, ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల్ని తినాలి. అంటే అన్నీ సాధ్యం కాకపోయినా కూడా దొరికిన మట్టుకైనా కాడ, లేదంటే కనుక రైతులు తమకున్నటువంటి కొద్దిపాటి భూమిని సేంద్రియ పద్ధతిలో పండిస్తే భూమి సంరక్షించబడుతుంది, నీరు పరిరక్షించబడుతుంది, మొత్తం పంచభూతాలు పరిరక్షించబడతాయి. తద్వారా సమాజం ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఏర్పడుతుంది. దానికోసం విశేష కృషి చేస్తున్నటువంటి ఒక యంగ్ ఎంటర్ప్రెన్యూర్ నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయన ఏం చేస్తున్నారు, ఎలాంటి సాగు పద్ధతులు చేస్తున్నారు, ఎలాంటి జనాన్ని, భావితరాలని ఎలా చైతన్యపరుస్తున్నారు అనేటువంటి విషయాల్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ట్రేడర్గా ఎలా ఉన్నారు, ఎంటర్ప్రెన్యూర్గా ఎలా ఉన్నారు, రైతుగా ఎలా ఉన్నారు, పర్యావరణవేత్తగా ఎలా ఉన్నారు అనేది ఇన్ని కోణాలు ఉన్నటువంటి యువ రైతు ఎంటర్ప్రెన్యూర్ని మీకు పరిచయం చేస్తాను. నాండెల్దాం. చెప్పాను కదండి, మహావనం పేరుతో ఆయన బ్రాండ్ పేరు మహావనం. ఇక్కడ భీమవరానికి కొద్ది దూరంలో ఉన్నటువంటి గ్రామంలో ఆయన సొంతూరు అది, అక్కడ సాగు చేస్తున్నారు. మిమ్మల్ని హరీష్ గారు అని చెప్పేసి ఆయన పరిచయం చేస్తాను. నాకు ఎప్పటి నుంచో మిత్రుడు ఆయన. నేను పర్యావరణం వైపు అంటే మాది ఈక్వల్ వేవ్ లెంగ్త్ ఉండడం వల్ల మా ఇద్దరు అభిప్రాయాలు కలిసినాయి. ఆయన ప్రాక్టికల్గా చేస్తున్నారు, నేను కొద్దిపాటి చేస్తున్నాను. ఆయన పరిచయం రండి హరీష్ గారు. ఈయనండి హరీష్ గారు అనే ఇక్కడ మహావనం ఈయన అధినేత.
నమస్తే అండి.
ఒక పెద్ద ఫ్యాక్టరీ, పెద్ద దానికంటే ఈయన చాలా గొప్పోడు. ఎందుకంటే భూమిని కాపాడుతున్నాడు ఆయన, పంచభూతాల సాక్షిగా వ్యవసాయం చేస్తున్నటువంటి హరీష్ గారు. రండి వెళ్దామండి మీ ఫారెస్ట్లోకి.
వెళ్దామండి రండి.
రండి.
చూడండి, ఇది నేతి బీరకాయ అన్నమాట అండి. చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇక్కడ జరిగేటువంటి ప్రతి పంట కూడా సేంద్రియ వ్యవసాయ విధానంలో పండించిందండి. పాలేకర్ సిస్టంలో కానీ రకరకాలైనటువంటి పద్ధతుల్లో కానీ పండించినటువంటి పంట అన్నమాట. ఎంత అద్భుతమైన టేస్ట్ ఉంటుందంటే చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని రకాలు, ఇది కేవలం 70 సెంట్లు విస్తీర్ణంలో ఉన్నటువంటి చిన్న పైలట్ ప్రాజెక్ట్. అంటే మాసివ్గా ఉండదు కానీ అన్ని వెరైటీలు ఉంటాయి. పండ్ల మొక్కలు ఉంటాయి, కాయగూరలు ఉంటాయి, ఇంకా అన్ని రకాల అన్నమాట అండి. పర్యావరణానికి సంబంధించిన ఎన్నో జాతుల మొక్కలు పరిరక్షించడం, సీడ్ బ్యాంక్ డెవలప్ చేయటం, ఇలా రకరకాలుగా చేస్తున్నటువంటి హరీష్ గారిని మనం అభినందించకుండా ఉండలేం. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఫ్యాషన్ ఉండాలి, చాలా త్యాగం చేయాలండి. ఇప్పుడు ఎన్నో సమాజంలో ఏంద్ర నాయన ఇవంతా ఏంటిది, కాంప్లెక్స్ ఎరువులు, పెస్టిసైడ్స్ వేస్తుంటే నువ్వు ఏంటి అనేటువంటి చేదరింపులు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇలాంటివి చేసినప్పుడు చాలా ఎదుర్కోవాల్సింది, అన్నీ ఎదుర్కొని ముఖ్యంగా ఇంట్లో వాళ్ళని ఒప్పించి, ఎందుకంటే వీళ్ళ ఫాదర్ చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంట్లో కుటుంబ సభ్యులను ఒప్పించి ఈయన దాదాపుగా చాలా సంవత్సరాలుగా ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ల్యాండ్స్కేపింగ్స్ చేస్తూ ఉంటారు. ఎలాగ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసేటువంటి రైతులను గుర్తించి వాళ్ళకి అవగాహన కల్పించి కొత్త రకాలైనటువంటి పద్ధతుల్ని తక్కువ పెట్టుబడితో వ్యవసాయంలో ఎక్కువ దిగుమతుల్ని చేసే విధంగా ఈయన ప్రోత్సహిస్తున్నారు. అలాగే చిన్నపిల్లలకి మొన్న ఒక ఉదాహరణ చెప్తా అండి. ఒక పిల్లాడు అమెరికాలో ఉంటారు, మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు. వాడు వాళ్ళ మదర్ని అడిగాడంట, అమ్మ బియ్యం ఫ్యాక్టరీలో తయారవుతాయా అని అడిగాడంట. ఆమె రైతు కుటుంబం, వాళ్ళ ఫాదరు ఫార్మరు, శ్రీకాకుళం జిల్లా. మీకు వీలైతే వాళ్ళని కూడా పరిచయం చేస్తాను ఇంకోసారి. ఈమెకి విస్తుపోయిందంట, ఇదేంద్ర నాయన బియ్యం ఫ్యాక్టరీ నుంచి వస్తాం ఏంటి, రైతు పండిస్తాడంటే రైతు అంటే ఎవరు అని అడిగాడంట. అమెరికాలో ఉంటారు వాళ్ళు. ఇంకా ఆ ఒక్క దెబ్బతో వైఫ్ అండ్ హస్బెండ్ మనం ఇక్కడ అమెరికాలో ఉండకూడదని చెప్పేసి మొత్తం అక్కడ సంపాదించుకున్నది మూటాముళ్ళు సర్దుకుని శ్రీకాకుళం జిల్లా వచ్చి 40 ఎకరాలు పొలం కొని సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ ట్రేడర్గా, ఎంటర్ప్రెన్యూర్గా, సక్సెస్ఫుల్ ఫార్మర్గా ఒక పిల్లాడు అనేటువంటి ఒక్క మాటను తీసుకుని వచ్చినటువంటి సక్సెస్ఫుల్ స్టోరీ అండి అది. వీలైతే ఎప్పుడైనా చేస్తాను. అంటే పిల్లలకి తెలియట్లేదు, ఫ్యాక్టరీలో తయారైతే బియ్యం మనం ఏదో కురుకురే కొనుక్కున్నట్టు మార్కెట్లో కొనుక్కుంటాం అనుకుంటున్నారు. దీని వెనకాల ఎంత కష్టం ఉంది, రైతు పడేటువంటి ఆరుగాలం కష్టపడి పంట తీయటం అంటే ఎంత కష్టం, ప్రకృతినితో స్నేహం చేసి ప్రకృతితో మమేకమై చేయటం అంటే చిన్న విషయం కాదు. సరే, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి భావితరాలు. అలాంటి యంగ్ పిల్లల్ని అందరినీ కూడా ఈ హరీష్ గారు చైతన్యపరిచి వాళ్ళని సేంద్రీయ వ్యవసాయం వైపు మక్కు చూపించడం, క్లాసులు పెట్టడం, వర్క్షాప్స్ కండక్ట్ చేయటం ఇవన్నీ కూడా చేస్తున్నారు.
పెద్ద మహావనం అంటే పెద్ద వనం ఉంటుందేమో, డీప్ ఫారెస్ట్ ఉంటుందేమో అని అనుకున్నాను నేను. ఏదో అసెంబ్లీ రౌడీలో చెప్పినట్టుగా ఏంట్రా భాష అంటే ఏదో కండలు గిండలు ఉంటే నువ్వేంటో డమ్ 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 డప్పులు కొట్టుకున్నావు అలా అంటారు. అలాగా నేను సరదాగా అంటున్నాను, జోక్ చేస్తున్నాను. ఏంటంటే అసలు మహావనం కాన్సెప్ట్ ఏంటి, అసలు ఈ చిన్న విస్తీర్ణంలో చేయడానికి గల రీజన్ ఏంటంటారు అసలు?
అంటే ఒకప్పుడు ఇలాంటి పనులు చేయాలనుకుంటే మాకు చాలా పెద్ద పెద్ద విస్తీర్ణం గల ల్యాండ్స్ ఉంటేనే పాసిబుల్. అంటే ఆ ఎకరాల్లో చాలామంది చేశారండి. అతి కొద్ది స్థలంలో చిన్న రైతులు కూడా ఏ విధంగా చేసుకోవచ్చు అని చూపించడానికి మాత్రమే నేను దీన్ని ఈ చిన్న ల్యాండ్లో డిజైన్ చేశానండి యాక్చువల్గా.
అంటే సన్న చిన్నకారు రైతులు.
అవునండి. సో ఒక ఎకరం ఉన్న వాళ్ళు కూడా ఏ రకంగా మనం చేసుకోవచ్చు
అంటే మీరు చెప్పిన కాన్సెప్ట్లో ఒక ఎకరం అర ఎకరం ఉన్నటువంటి రైతులు ఎంత ప్రాఫిట్ మీన్స్ ఎంత ఇన్కమ్ సంపాదించవచ్చు అంటారు మీ ఐడియాలజీ ప్రకారం?
అంటే ఈ రోజుల్లో రైతు ఇన్నోవేటివ్గా మారాలండి. అంటే ఓన్లీ పంటలు దిగుబడి చేసుకుని అమ్ముకుంటానంటే కనుక మనకు అంత ఇన్కమ్ రాదు.
రాదు.
పంటల్ని వాల్యుయేషన్ చేసుకోవాలి. ఇలా నాలెడ్జ్ షేరింగ్, ఇలా వర్క్షాప్స్ అన్ని ఇన్నోవేటివ్గా చేసుకుంటే మనం దీని నుంచి ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు నెల ఒక ఎకరం నుంచి.
వా. అంటే ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్,
ఇంటిగ్రేటెడ్ అండి.
అందులోనే కోళ్ళు పెంచుకోవాలి, జీవాలు పెంచుకోవాలి.
అవును. అంటే నా మోటివ్ ఏంటంటే ఒక్క ఎకరంలో ఎంత డైవర్సిటీని మనం ఇంప్రూవ్ చేయొచ్చు, ఎంత డైవర్సిటీని మనం తీసుకురావచ్చు. సో మీరు ఇప్పుడు చూపిస్తాను మీకు ఎన్ని రకాల స్పీషీస్ ఉన్నాయి, ఎన్ని రకాల షర్బ్స్, హెర్బ్స్, మొత్తం ట్రీస్, ఎన్ని రకాల వెజిటబుల్స్ ఉన్నాయి అన్నీ మీకు చూపిస్తానండి. అయితే ఈ ఫారెస్ట్ని ఒక 2 yearsగా డెవలప్ చేస్తున్నామండి. స్టెప్ బై స్టెప్ డెవలప్ చేసుకుంటూ వచ్చాము. అయితే మీరు ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ జస్ట్ 2 years old trees అనమాట. ఇవన్నీ వచ్చేసి మల్బరీ ట్రీ అండి. ఇది ఎల్లో బ్యాంబూ అండి. అది
వెదురు వెదురు కదండి, అది కూడా 2 years life అండి.
వెదురు అండి. ఇది కూడా అంటే మేము తీసుకొచ్చింది 6 నెలల మొక్క అండి.
ఓకే,
ఇది 2 సంవత్సరాలు 6 నెలల్లో ఉంటుంది.
బాగా పెరిగింది. ఇది వైల్డ్ వెరైటీ అంటారా?
కాదు, నార్మల్ వెరైటీ ఇది.
అంటే నీళ్లు పెద్దగా ఇవ్వక్కర్లేదు.
ఇక్కడ చూడండి, ఇది తెల్లవావిలు అంటారండి. ఇది పూర్వం మనకి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు దీని ఆకులు నూరి పసరు దెబ్బలకి రాస్తారన్నమాట. ఈ ఆకునే వాడతారు.
ఏంటంటే ఇది
ఇది వావిలి, తెల్లవావిలి చెట్టు అన్నమాట.
తెల్లవావిలి చెట్టు.
అవును. ఇది వేడి నీళ్ళు మరగబెట్టి స్నానం చేసినా కూడా ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి అంటారు అన్నమాట. ఇది ఒక సీజన్లో దీనికి ఒక గింజ వస్తుందండి చివర. ఆ గింజల నుంచి పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అసలు చెప్పాలంటే అసలు రైతు ఎవరంటే మా భూమికి వానపాములు అండి, ఎర్త్వామ్స్ అంటాం. సో ఆ ఎర్త్వామ్స్ని ఎంత బాగా ఉంటే మన సాయిల్లో ఆ సాయిల్ అంత హెల్తీగా ఉంటుంది, అంత ఫర్టైల్గా ఉంటుంది. సో బయట నుంచి కొని తేకుండా మేము ఎట్లా చేస్తున్నాం ఎర్త్వామ్స్ని డెవలప్ చేస్తున్నాం అంటే మీకు ఇక్కడ ఒక పైప్ చూపిస్తాను.
ఈ పైప్ ఏంటంటే ఇది ఇలా కిందకి 9 ఫీట్ కిందకి తవ్వామండి. కిందకి తవ్విన తర్వాత ఈ పైపు సైడ్స్న హోల్స్ ఉంటాయి అన్నమాట. పేడ కడిపిన నీళ్ళు ఇలాగా అన్నీ వేస్తుంటే ఆ పేడ వాసనకి అడుగునున్న ఎర్త్వార్మ్స్ అన్నీ కూడా పైకి అట్రాక్ట్ వస్తాయండి. వచ్చిన తర్వాత ఎప్పుడైతే మనకి సాయిల్ అంతా మాయిస్ట్గా ఉంటుందో ఈ పైన మల్టిప్లై అవుతాయి అన్నమాట. సో ఈ రకంగా న్యాచురల్గా ఎర్త్వార్మ్స్ని డెవలప్ చేస్తున్నాం సాయిల్లో.
ఇలాంటి క్షేత్రంలో ఇంకా పెట్టారండి?
ఇలాంటి 4 చోట్ల ఉన్నాయండి.
ఓకే.
ఎక్కడైతే మనకి భూమి కొంచెం ఎక్కువ హార్డ్గా ఉందో అలాంటి చోట్ల పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఎర్త్వార్మ్స్ దీన్ని అట్రాక్ట్ అవుతాయి కాబట్టి కింద గుల్లబారుతుంది అనమాట.
గొల్లబారుతుంది. ఓకే. దాని రిజల్ట్ మీకు కనిపించిందండి?
కనిపిస్తుంది. ఇది పెట్టక ముందు చెట్లన్నీ చాలా స్లోగా గ్రో అవుతూ ఉండేవండి. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి పెట్టిన తర్వాత కొంచెం స్పీడ్గా పెరగడం చూసామన్నమాట, అబ్జర్వ్ చేసాం మేము.
ఓకే. ఇది మనం తయారు చేసి పెట్టుకున్నదే. ఇది పైప్కి క్యాప్ పెట్టి 9 feet down.
మామూలు పైప్కి సైడ్స్ హోల్స్ పెట్టమాట, 9 feet కింద పెట్టమాట. అంటే జనరల్గా ఇది 15 ఫీట్ బిలో ఉంటాయండి ఎర్త్వార్మ్స్, డార్మెంట్ స్టేజ్లో ఉంటాయి. సో వాటిని అట్రాక్ట్ చేయడం కోసం ఇది పెట్టామన్నమాట.
అంటే ప్రతి అన్ని రకాల నేలల్లోనే ఉంటుంది, కానీ పైకి కనిపించవు.
అన్ని రకాల నేలల్లో ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే అండి, మనం ఇక్కడ చేసేది జీరో టిల్లింగ్ అగ్రికల్చర్ అంటండి. మనం ఇక్కడ ట్రాక్టర్తో దున్నడం కానీ దుక్కి దున్నడం కానీ ఏం చెయ్యం. ఎందుకంటే ఇంత మేము ఎర్త్వార్మ్స్ కోసం చాలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటామండి. ఎందుకంటే వాటితోనే మేము ఫార్మింగ్ చేయాలని చెప్పి మా ఆలోచన, జీరో టిల్లింగ్ అగ్రికల్చర్.
దున్నితే చనిపోతాయి,
ఆ దున్నడం వల్ల ఏమవుతుందంటే ఆ పైన టాప్ సాయిల్ అనేది కాంపాక్ట్ అయిపోతుందండి.
హార్డ్ అయిపోతుంది,
కంప్రెస్ అయిపోయిన తర్వాత ఈ ఎర్త్వార్మ్స్ పైకి రావడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఎక్కువ రాలేవు కూడా, చచ్చుకుని రాలేవు.
అవి చొచ్చుకుని రాలేవు, గట్టిగా అయిపోవటం వల్ల
అంటే మొత్తం సాయిల్ అంతా ఒకేలా ఉన్నా మీరు ట్రాక్టర్ దున్నిన తర్వాత చూసుకుంటే కనుక కొంచెం లేయర్స్ అని పైన టాప్ సాయిల్ కాంపాక్ట్ అయిపోతాయి, హార్డ్గా అయిపోతాయి.
హార్డ్గా అయిపోతుంది.
అందులో మామూలు ప్రకృతి వ్యవసాయంలో కూడా ట్రాక్టర్స్ వాడతారండి, కానీ కొన్ని రకాలు వాడడమే కొంచెం. ఆ కుబోటో అని సమ్ కంపెనీ ఉందండి, అందులో కొన్ని లైట్ వెయిట్ ట్రాక్టర్స్ ఉంటాయి. అలాంటివి నార్మల్ ట్రాక్టర్స్ యూస్ చేస్తే కొంచెం ఎక్కువ నష్టం ఉంది దీనికి. అంటే మేమైతే అది కూడా యూజ్ చేయట్లేదు.
అవును.
ఇప్పుడు మీకు కనిపించే గడ్డి అంతా కూడా మేము వాంటెడ్గా గ్రో చేస్తున్నాం అండి. అంటే మా ఐడియాలజీ ఏంటంటే కలుపుని సహాయంతో భూమిని ఫర్టిలైజ్ చేయడం, ఇంకా గుల్లబార్చడం.
చూశారు కదా మహావనం ఫారెస్ట్ ఎన్ని రకాల పండ్ల మొక్కలు, ఎన్ని రకాల పూల మొక్కలు, అలాగే పంటకు ఉపయోగపడేటువంటి మొక్కలు అన్నీ కూడా హరీష్ గారు డెవలప్ చేసినటువంటి ఇది. అదే ఎంటర్ప్రెన్యూర్ అని చెప్పాము, ఏంటి మళ్ళీ దాని గురించి ఏం చెప్పలేదు అని అంటారు. మెయిన్ ఏంటంటే చిన్న చిన్న పంటలు అమ్ముకుంటాం, కాయగూరలు అమ్మటం ఎంత ఒక ఎత్తు అయితే, మెయిన్గా కోకో ద్వారా ఆర్గానిక్ చాక్లెట్స్, అంటే పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కదండి. కానీ ఆ చాక్లెట్స్ తింటే చాలా ఇబ్బంది, చాలా రకాలైనటువంటి పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. కానీ వీళ్ళు తయారు చేసిన ప్యూర్ ఆర్గానిక్, వీళ్ళు తయారు చేసినటువంటి కోకో, అలాగే రైతుల దగ్గర నుంచి సేకరించిన కోకో ద్వారా తయారు చేసేటువంటి మెయిన్ చాక్లెట్ ఫ్యాక్టరీ వీళ్ళది పక్కనే ఉంది. అక్కడ కూడా వెళ్దాం. చాక్లెట్స్ తయారీ విధానం ఏంటి, అందులో న్యూట్రిషన్ వాల్యూస్ ఏంటి, ఆ చాక్లెట్లు తినటం వల్ల ఎలాంటి అనారోగ్యం రాకుండా ఉంటుంది, ఆరోగ్యం పెంపొందించబడుతుంది, అది ఏంటనేది మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాం. భూమిపై ఉన్నటువంటి ప్రేమతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు సాధించే విధంగా ఎన్నో ప్రయోగాలు చేస్తూ సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్ని రైతులకి పరిచయం చేస్తూ వాళ్ళని చైతన్యపరుస్తూ భావితరాలకి నేల అంటే ఏంటి, భూమి అంటే ఏంటి, వ్యవసాయం అంటే ఏంటో తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యువ పారిశ్రామికవేత్త, యువ సైంటిస్టు, యువ రైతు అయినటువంటి హరీష్ గారు చాలా చాలా గొప్ప అభినందనీయుడు. ఈ వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది. మరో వీడియోతో ఏమేమి పంటలు ఉన్నాయని అవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను.